Samantha Ruth Prabhu Telugu, తమిళ పరిశ్రమల్లో తన ప్రత్యేకతను నిలుపుకొని అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నటి. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన చెన్నైలో జన్మించిన సమంత చిన్ననాటి నుంచే చదువులో తెలివితేటలు కనబరిచారు. మోడలింగ్ ద్వారా తన కెరీర్ ప్రారంభించిన ఆమె నటన పట్ల ఉన్న ఆసక్తితో సినిమా రంగంలో అడుగుపెట్టారు. నేడు ఆమె పుట్టినరోజు ఏప్రిల్ ఇరవై ఎనిమిది. రెండు వేల పదిలో వచ్చిన గౌతమ్ వాసుదేవ్ మీనన్ దర్శకత్వంలో వచ్చిన ఏం మాయ చేశావో సినిమాతో సమంత Telugu ప్రేక్షకులకు పరిచయమైంది. అందులో జెస్సీగా ఆమె కనబర్చిన నటన కుర్రాళ్ళ మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఆమె అందించిన అనుభూతి, భావోద్వేగ ప్రదర్శన ప్రేక్షకులను మైమర్పించింది. తొలి సినిమాతోనే నంది అవార్డుతో పాటు విమర్శకుల ప్రశంసలు లభించాయి. ఆ తరువాత సమంత వరుస విజయాలతో తన స్థానాన్ని పటిష్టం చేసుకుంది. బృందావనం, ఈగ, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, ఆ ఆ, రంగస్థలం, మజిలీ వంటి చిత్రాలతో Telugu సినీ పరిశ్రమలో ఆమె పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. ప్రతి పాత్రలో ఆమె చూపిన నమ్మకం, నిజాయితీ, ఎమోషనల్ ప్రేక్షకులను మైమర్పించాయి. రాజమౌళి, నాని కాంబినేషన్లో వచ్చిన ఈగా సినిమాలో సమంత పెర్ఫార్మెన్స్ అందరినీ ఆకట్టుకుంది. సమంత నటనతోనే కాదు, వ్యక్తిత్వంలో కూడా ఎంతో మందికి ఆదర్శంగా నిలిచింది. సోషల్ మీడియా వేదికగా సామాజిక సమస్యలపై స్పష్టమైన అభిప్రాయాలను వ్యక్తపరిచే సమంత మహిళల హక్కుల పరిరక్షణ కోసం గళమెత్తుతూ ఉంటుంది. ఫిట్నెస్, మైండ్ ఫుల్నెస్ విషయంలో కూడా ఆమె యువతకు స్ఫూర్తిగా నిలుస్తోంది. రెండు వేల ఇరవై ఒకటిలో the family man two web సిరీస్తో సమంత పేరు మార్మోగిపోయింది. అందులో రాజీ అనే పాత్రలో సమంత చూపిన ఇంటెన్సిటీ విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఇటీవల వచ్చిన సిటాడెల్ వెబ్ సిరీస్ ఆమెకు మంచి పేరు తీసుకొచ్చింది. రెండు వేల పదిహేడులో అక్కినేని నాగచైతన్యను వివాహం చేసుకున్న సమంత రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకుంది. అప్పటి నుంచి మానసికంగా బాధపడిన ఆమె ఆ తర్వాత మయోసైటిస్ అనే వ్యాధి బారిన పడింది. కొన్నాళ్లు అమెరికాలో చికిత్స తీసుకున్న తర్వాత తిరిగి సినిమాల్లో నటిస్తోంది. ఆరోగ్య సమస్యల సమయంలో కూడా పాజిటివ్ ఆలోచనతో ముందుకు సాగుతూ యశోద, శాకుంతలం వంటి చిత్రాలతో ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఇటీవలే నిర్మాతగా మారిన సమంత శుభం అనే సినిమాను నిర్మిస్తోంది. C Malgireddy, gang leader fame Shriya Kontam, Charan Peri, Shalini Kondepudi, Gavireddy Srinivas తదితరులు ప్రధాన పాత్రల్లో నటించారు. సినిమా బండి ఫేమ్ ప్రవీణ్ కండ్రేగుల ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. ఈ సినిమా మే తొమ్మిదిన ఈ సినిమా విడుదల కానుంది. సమంతకు నటనపై ఉన్న నిబద్ధత, జీవితంలోని ఆటుపోట్లను ధైర్యంగా ఎదుర్కొనే తత్వం, సమాజంపై చూపే శ్రద్ధ ఆమెను మిగతా నటీమణుల నుంచి ప్రత్యేకంగా నిలబడతాయి. ఆమె కథ ఓ మహిళ తమ కలల్ని ఎలా సాకారం చేసుకోవాలో చూపించేందుకు గొప్ప ఉదాహరణ అనడం అతిశయోక్తి కాదేమో.